రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను పెసరలో కలుపు మం కలుపు నివారణకు ADAMA వారి shaked అనే మందు గురించి చెప్తాను. దీంట్లో వచ్చేసి మనకు ప్రొపోక్విజాఫోప్ ఇమాజీ థెరపీ అనే మందు అనేది ఉంటుంది. ఈ రెండు మందులు మనకు ఈ మందులో ఉంటాయి. ఈ మందు మనం కలుపు అనేది చిన్నగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే, అంటే రెండు మూడు ఆకులు ఉన్నప్పుడు దాన్ని చిన్న దశలో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు వచ్చేసి సోయా చిక్కుళ్ళు, వేరుశెనగ, మినుము, కాస్టర్ బ్లీచ్తో పాటు సిఫారసు చేయబడింది చేయబడింది ముఖ్యంగా మనం దీన్ని పెసరకు మనకు విత్తిన తర్వాత ఇరవై నుండి నెల రోజుల లోపు స్ప్రే చేసుకున్నట్లయితే, నెలలోపు ముఖ్యంగా మనం కలుపు చిన్నగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తే దీని ద్వారా మనకు ఫలితం అనేది ఈ మందు ద్వారా ఎక్కువగా ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక లీటరు ఈ మందుని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనం ఈ మందుని స్ప్రే చేసుకోవాలి. ఈ మందుని మనం ముఖ్యంగా కలుపు ఎక్కువగా ఉన్న ఉన్న చోట మనకు ఈ మందు పడేటట్టు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కలుపు అనేది నివారించబడుతుంది. దీనితో పాటుగా మనము ముఖ్యంగా ఈ మందుతో తుంగ అనేది పోదు. మిగతా అన్ని మొక్క జాతులు అంటే కలుపు జాతులు ఈ మందు ద్వారా నశించడము జరుగుతుంది. ఇది ఒకసారి మీకు నేను ఈ మందు ద్వారా ఏ ఏ కలుపులు మనకు నశించబడతాయో, అంటే ఈ మందు కొడితే నివారించబడతాయో ఒకసారి చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇది నేను కొద్దిగా మొక్క అంటే కలుపు ఎక్కువగా పెరిగినప్పుడు కొట్టడం వల్ల ఈ ఇలా మనకు కలుపు అనేది పోయింది, కానీ ఇవి ఈ పెద్దగా అవ్వడం వల్ల కొంతవరకు తగ్గలేదు. ఈ కలుపు అయితే టోటల్గా ఇక్కడ చూడండి, అది ఎర్రగా మారింది, మొత్తం చనిపోవడం జరిగింది. ఇవి వచ్చేసి మనకు కలుపు అనేది పెద్దగా అవ్వడం వల్ల ఈ తీగ జాతి కొంతవరకు దీని ద్వారా ఇవి కలుపు అయితే మొత్తం పోయింది. ఒకసారి చూపిస్తాను చూడండి, మొత్తం చనిపోవడం జరిగింది. మనకు కలుపు అనేది కలుపు అనేది నివారించడము జరిగింది, ఎర్రబారింది. కానీ ఈ తీగ జాతి మనకు పెద్దగా అవ్వడం వల్ల అందుకనే ఒకటి రెండు ఆకులు ఉన్నప్పుడే మనం స్ప్రే చేసుకున్నట్లయితే దీని ద్వారా మనకు ఎక్కువ ఫలితం ఉంటుంది. చూడండి, ఇంకా చూపిస్తాను. కలుపు వరకు అయితే మొత్తం చనిపోయింది. ఇవి ఇది ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే దీని ద్వారా మనకు పెసరలో కలుపును నివారించుకోవచ్చు. ఇది మనకు రెండు మూడు ఆకులు ఉన్నప్పుడైతే మంచి రిజల్ట్ రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ లేదా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.